Syera Telugu news టీవీకి స్వాగతం. గత కొద్ది రోజులుగా ధర్మస్థలిలో జరుగుతున్న నాటకీయ పరిణామాలు, జరుగుతున్న ఇన్సిడెంట్స్ మనం గత కొద్ది రోజులుగా ప్రముఖ ఛానళ్లలో, సోషల్ మీడియా మాధ్యమాల్లో చూస్తూనే ఉన్నాం. ఇక విషయానికి వస్తే, గత నెలలో ఒక విజిల్ బ్లోయర్ తాను వందల కొద్ది శవాలను పూడ్చిపెట్టానని కోర్టు ముందు ఒక ఎముకల పుర్రెతో, అస్థిపంజరంతో అతను కోర్టు ముందు హాజరై విషయాన్ని చెప్పడం జరిగింది. దీన్ని కోర్టు స్వీకరించి సిట్టును ఏర్పాటు చేసి దర్యాప్తుకు ఆదేశించడం అందరికీ తెలిసిన విషయమే. ఇక అతను పదహైదు అనుమానాస్పద స్థలాలను, ప్రదేశాలను చెప్పడం జరిగింది. అతను పూడ్చిపెట్టిన ప్రదేశాలను సిట్టు ఆ ప్రదేశాలన్నింటినీ త్రవ్వకాలు పూర్తి చేయడం జరిగింది. అంటే నిన్న ఒక థర్స్డే ఒక four days three four days back వరకు మొత్తం త్రవ్వకాలను పూర్తి చేశారు. అతను పదిహేను ప్రదేశాలను సూచించగా తర్వాత అవి పదిహేడు పద్దెనిమిది ప్రదేశాలు మళ్ళీ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. పదిహేడు పద్దెనిమిది చోట్ల మొత్తం త్రవ్వకాలు పూర్తి చేయడం జరిగింది. కేవలం సైట్ నెంబర్ సిక్స్ సెవెన్ ఆ సైట్లలో మాత్రమే కొన్ని మానవ అవశేషాలకు సంబంధించిన ఎముకలు దొరకడం జరిగింది. అవి ఆడవా మగవాగా తేలాల్సింది. ఫోరెన్సిక్ ల్యాబ్ ల్యాబ్కు ఆ ఎముకల్ని పంపించడం జరిగింది. ఇక త్రవ్వకాలు మొత్తం పూర్తయింది. అందరూ ఎదురు చూస్తున్నారు ఏం జరుగుతుందో ఏం వస్తుందని. కానీ మొదటి నుంచి ఈ కేసు మీద పడిన అనుమానమే నిజమైంది. చివరకు ఎక్కడ కూడా ఎటువంటి మానవునికి సంబంధించిన అస్థిపంజరాలు కానీ వాటికి సంబంధించిన ఎలాంటి అవశేషాలు కానీ ఈ త్రవ్వకాల్లో లభించలేదు. చివరికి అతను అబద్ధం చెప్పాడు. అధికారులను తప్పుదోవ పట్టిస్తున్నారని సిట్టు ధృవీకరించి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి అతన్ని కోర్టు ముందు హాజరుపరచడం జరిగింది. అతనికి పది రోజులు పోలీస్ కస్టడీని అప్పగించడం జరిగింది. అంటే గత కొద్ది రోజులుగా టెన్షన్ వాతావరణంలో జరుగుతున్న పరిణామాలకు దాదాపుగా ఫుల్ స్టాప్ పడినట్టు అయింది. ఇక అందరూ విజిల్ బ్లోయర్ భీమన్న అని పలు రకాలు అతనికి పేర్లు పెట్టడం జరిగింది. అతన్ని ఇప్పుడు అతని ముసుగును కూడా తీసివేయడం జరిగింది. అతని పేరును కూడా బయట పెట్టడం జరిగింది. అతని పేరు ఇప్పుడు చెన్న. అతని పేరు చెన్న. ఇన్నాళ్ళు మనం విజిల్ బ్లోయర్గా భీమాగా పిలుచుకుంటున్న అతని పేరు చెన్నాగా పోలీసులు బయట పెట్టడం జరిగింది. ఇక కోర్టు అనుమతితో పది రోజులు పోలీసుల కస్టడీకి అతన్ని అప్పగించడం జరిగింది. ఇందుకు గల కారణాలు, విజిల్ బ్లోయర్ చెన్న అతని భార్య పోలీసుల ముందుకు వచ్చి ఇతను ఎవరో చెప్పుడు మాటలు విని ఇవన్నీ చేస్తున్నాడని ఆమె వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. అతను తరచు కొట్టేవాడని, తాగి వచ్చి హింసించేవాడని అతని భార్య వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. అంతేగాక రెండు వేల పన్నెండుకు ముందు తన కూతురు అనన్య భట్ ఇక్కడ కనిపించడం లేదని కంప్లైంట్ ఇచ్చానని, ఈ విజిల్ బ్లోయర్ వచ్చిన తర్వాత పోలీసుల ముందుకు వచ్చిన సుజాత భట్ కూడా అప్పుడు తన మాటను మార్చడం జరిగింది. అసలు తనకు కూతురే లేదని, ధర్మస్థలికి తనకి స్థల వివాదం వల్ల నేను ఇలాంటి ఆరోపణలు చేశానని, దానివల్ల వారి మీద ప్రెజర్ పడుతుందని, ఆ స్థల వివాదం ఉన్నందువల్ల నేను ఇలా చెప్పానని సుజాత భట్ కూడా అప్పుడు మాట మార్చడం జరిగింది. ఈ చెన్న పోలీసులను తప్పుదోవ పట్టించడం, పోలీసులకు అబద్ధాలు చెప్పి ఈ కేసును తప్పుదోవ పట్టించేందుకు అతన్ని అరెస్ట్ చేసి ఇప్పుడు పోలీస్ కస్టడీకి తీసుకోవడం జరిగింది. ఇక చూద్దాం పోలీస్ కస్టడీలో, పోలీస్ విచారణలో ఎలాంటి విషయాలు బయటికి వస్తాయో. కొన్ని వాదనలు ఇప్పుడు బలంగా వినిపిస్తున్నాయి. అలాగే చాలామందిని ఆలోచింపజేసే అనేక ప్రశ్నలు ఈ ధర్మస్థలిలో ఇంకా జవాబు దొరకని ప్రశ్నలాగానే మిగిలిపోయి ఉన్నాయి. అదేంటంటే, ఇన్నాళ్ళు విజిల్ బ్లోయర్ చెప్పిన విషయాలన్నీ తప్పని ముందు ఎవరు బయటికి రాలేదు. కానీ విజిల్ బ్లోయర్ ముందుకొచ్చి విషయాన్ని చెప్పడం వల్ల అనేక మంది విజిల్ బ్లోయర్కు మద్దతుగా ఐదారు మంది ఇక్కడ ఇలాంటి సంఘటనలు జరిగాయని వాళ్ళు ముందుకు రావడం జరిగింది. అంతేకాకుండా గత ఇరవై సంవత్సరాల నుంచి ధర్మస్థలిలో జరిగిన అత్యాచారాలు కానీ, రేపులు కానీ, మర్డర్లు కానీ ఇవన్నీ అవాస్తవాలు కాదు. జరిగిన సంఘటనలన్నీ నిజాలే. విజిల్ బ్లోయర్ చెన్నా చెప్పిన శవాల పూడ్చివేత వ్యవహారం అబద్ధమో నిజమో అది సిట్టు తెలుస్తుంది. కానీ గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా ధర్మస్థలిలో జరుగుతున్న ఆకృత్యాల మాట అయితే వాస్తవమే, దాన్ని ఎవ్వరూ కప్పిపెట్టలేరు. ఇక విషయానికి వస్తే ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా గత పదహైదు ఇరవై సంవత్సరాలలో అక్కడ జరిగిన మిస్సింగ్ల గురించి సమాచారాన్ని అడిగితే IT act వాళ్ళు రిప్లై ఇవ్వడం జరిగింది. గత పదహైదు ఇరవై సంవత్సరాలకు సంబంధించిన మిస్సింగ్ కేసుల ఆధారాలన్నీ మేము మాయం చేయడం జరిగిందని వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఇప్పుడు అలాగే ananya భట్ కేసు అయితే అబద్ధం అనుకుంటే ఆ తర్వాత జరిగిన మిగతా మర్డర్ల, రేపుల మాట ఏమిటి? అవి అయితే అబద్ధం కాదు కదా. అవి ఇప్పటికి కూడా విచారణలో ఉన్నాయి. పదిహేను సంవత్సరాలు, పది సంవత్సరాల నుంచి ఇంకా ఆ కేసులు విచారణలోనే ఉన్నాయి. ఇంతవరకు ఎలాంటి నిందితులు ఆ కేసులో పట్టుబడలేదు. ఇక పదహైదు ఇరవై సంవత్సరాల పోలీస్ స్టేషన్లో ఫైల్స్ మిస్సింగ్ వ్యవహారం ఇదొక పెద్ద అంతుపట్టని మిస్టరీగానే చెప్పవచ్చు. ఈ ఫైల్స్ మిస్సింగ్ వెనుక ఎవరి హస్తం ఉంది? అసలు ఎవరు చెప్తే సిబ్బంది, పోలీస్ సిబ్బంది ఫైల్స్ని మాయం చేశారో మళ్ళీ విచారణలో తేలుస్తారో లేక దాన్ని కూడా కప్పేస్తారో మనకు తెలియాల్సింది. ఇక ఇంకో విషయం, ప్రస్తుతం సోషల్ మీడియాలో మొన్నటి వరకు ఈ సమస్య మీద రెండు వర్గాలు రెండు విధాలుగా ప్రచారం చేస్తూ వస్తున్నాయి. ఒకటి, విజిల్ బ్లోయర్ ఈ విషయాన్ని తెరపైకి తెచ్చిన తర్వాత చాలా ఛానళ్ళు ఇక్కడ ఇలాంటి సంఘటనలు జరిగాయని, దానికి ఇతని సాక్ష్యమని ప్రసారం చేయడం జరిగింది. కానీ ఇంకొక వర్గం ధర్మస్థలి పవిత్రతను దెబ్బతీయడానికే కుట్ర జరుగుతుందని ఆరోపణలు కూడా మనము వింటూనే ఉన్నాం. ఇక ఒక్కసారిగా విజిల్ బ్లోయర్ వ్యవహారం అంతా తప్పని తెలిసిన తర్వాత ఇక ఈ వర్గం మొత్తం ఇప్పుడు యాక్టివ్ అయిపోయింది. ధర్మస్థలి పవిత్రతను దెబ్బతీయడానికే పని కట్టుకొని అనేక ఛానళ్ళు కానీ సంస్థలు కానీ అనేక మంది కుట్ర పన్నుతూ ధర్మస్థలిని అప్రతిష్ట పాలు చేయనీకే ఇలా ఈ వ్యవహారం అంతా నడిపించారని వారు ఆరోపణలు చేయడం జరిగింది. ఇక ఒక స్థలంలో జరిగిన ఇలాంటి ఘోరాలను ప్రశ్నించడం తప్పైతే మరి విషయాలు బయటికి ఎలా వస్తాయి? మీడియా వీటిని మాట్లాడకూడదు, బయట ప్రపంచానికి తెలియకూడదంటే ఇక అక్కడ ఏం జరుగుతుందో ప్రపంచానికి తెలియాలి కదా. మీడియాను కూడా కోర్టుల ద్వారా నోరు నొక్కే ప్రయత్నం చేశారు. కానీ ఎక్కడ మీడియా వెనుకంద వేయకుండా సోషల్ మీడియాలో తరచుగా అక్కడ జరుగుతున్న వాస్తవాలను ప్రసారం చేస్తూనే వచ్చింది. ఇప్పుడు అక్కడ వాస్తవాలను ప్రసారం చేయడం తప్పని ఒక వర్గం వారు మండిపడుతున్నారు. మరి జరుగుతున్న వాస్తవాలను చెప్పడం తప్ప, అక్కడ జరిగిందే చూపిస్తున్నాం కానీ ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టయితే ప్రసారాలు చేయలేదు. కానీ కొన్ని ప్రముఖ ఛానళ్ళు అత్యుత్సాహంతో వంద శవాలు దొరికాయి, నూట యాభై శవాలు దొరికాయి, వంద అస్థిపంజరాలు దొరకాలని తంబనేల్స్లో అత్యుత్సాహంతో కొంతమంది అక్కడి పరిస్థితులను తప్పుదోవ పట్టించడం జరిగింది. అయితే వాస్తవానికి ధర్మస్థలిలో చాలా వరకు ఘోరాలు జరిగాయనేది వాస్తవం. ధర్మస్థలి మీద వచ్చిన ఆరోపణలు నిజమో అబద్ధము తెలియాల్సి ఉంది. కానీ కొంతమంది ధర్మస్థలి మీద ఏదో కుట్రలు చేస్తున్నారు, అప్రదిష్ట పాలు చేయనీకి ప్రయత్నాలు చేస్తున్నారు విదేశీయులు, అది ఇది అని చెప్పి కొన్ని సోషల్ మీడియాలలో తరచుగా కథనాలు కూడా రావడం జరిగింది. ఎందుకంటే మొన్నటి వరకు నోరు విప్పని ఒక వర్గం ఎప్పుడైతే ఈ చెన్న అతను అబద్ధాలు చెప్పి అధికారులను తప్పుదోవ పట్టిస్తున్నాడని తెలిసిందో అప్పటి నుంచి ఇంకో వర్గం మాట్లాడడం మొదలుపెట్టింది. ధర్మస్థలి మీద ఒకరు అప్రదిష్ట పాలు చేయడం కానీ, ధర్మస్థలి మీద బురద చల్లడం కానీ ఎవరి వల్ల కాని పని. ఎందుకంటే ధర్మస్థలికి గొప్ప చరిత్ర ఉంది. పరమత సహనానికి మారుపేరు. హిందూ జైన మతాల కలయికగా ఇక్కడ దేవుణ్ణి, దేవతలను పూజిస్తారు. మంజునాథునిగా శివుడు పూజలు అందుకుంటున్నారు. అలాగే జైన మత దేవ దేవతలను కూడా ఇక్కడ ఆరాధిస్తారు. దానిలో ఎటువంటి సందేహం లేదు. ధర్మస్థలి గొప్ప హిందువుల పుణ్యక్షేత్రం, పవిత్రంగా భావిస్తారు. ఇక్కడ మనము ఒక ఉదాహరణను తప్పకుండా ప్రస్తావించుకోవాల్సిన అవసరం ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమల ప్రసాదం, హిందువులు అతి పవిత్రంగా భావించే తిరుమల ప్రసాదం లడ్డూ విషయంలో కల్తీ జరిగిందని, జంతు కొవ్వులను వాటిలో కలిపారని కూటమి ప్రభుత్వం ఆరోపణ చేయడం జరిగింది. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు పెద్ద ఎత్తున నిరసన తెలుపుతూ జగన్ ప్రభుత్వం మీద విరుచుకుపడడం జరిగింది. అంతకుముందు అధికారంలో ఉన్న జగన్ ప్రభుత్వంలోనే ఈ అప అప ఈ అపవిత్రమైన పని జరిగిందని, లడ్డులో ఈ లడ్డులో కల్తీ జరిగిందని పెద్ద ఎత్తున ఆరోపణలు చేసి విచారణ చేపట్టాలని కోరడం జరిగింది. అప్పుడు హిందూ సంఘాలు కానీ హిందువులు కానీ పెద్ద ఎత్తున వీటి మీద నిరసనలు తెలియజేస్తూ ఖచ్చితంగా విచారణ జరిపించాలని, అతి పవిత్రమైన తిరుమలేశుని ప్రసాదమైనటువంటి లడ్డు విషయంలో ఎలాంటి అవకతవకలు జరిగాయో తెలియాలని విచారణకు పట్టుపట్టడం జరిగింది. ఇక ఆ విషయం, ఆ లడ్డు వివాదం మనకు పెద్ద ఎత్తున సంచలనంగా మారింది. ఆ రోజు దేశవ్యాప్తంగా ఈ లడ్డు వివాదం ఎంత సంచలనమైందో అందరికీ తెలిసిందే. ఇక ఈ లడ్డు వివాదం ఏమైందో ప్రజలందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇక్కడ ప్రాంతానికి, పార్టీలకు అతీతంగా విచారణ జరగాలి. కానీ కొన్ని సంఘాలు కానీ ప్రజలు కానీ ఒక మైండ్ సెట్ ఏర్పరచుకున్న కొన్ని వ్యవస్థలు, కొంతమంది వ్యక్తులు ప్రాంతానికి ప్రాంతాన్ని బట్టి, మనుషులను బట్టి మాట్లాడటం జరుగుతుంది. తిరుమలలో జరిగిన అపచారం, తిరుపతి లడ్డులో ప్రసాదంలో కలుషితం జరిగిందని ఆరోపణలు ఎదుర్కొన్నప్పుడు అక్కడ తిరుపతి ప్రతిష్ట ఎక్కడా దిగజారలేదు. దిగజారిందని కూడా ఎవరు ప్రచారం చేయలేదు, ఎవరు విచారణ కూడా చేయలేదు, విచారం కూడా చేయలేదు. అందరూ ముక్తకంఠంతో అక్కడ విచారణ చేపట్టాలి, లడ్డులో నిజంగా కలుషితం అయింటే వాటిని బయట పెట్టాలని పట్టుపట్టడం జరిగింది. మరి తిరుమల విషయంలో ఇలా జరిగినప్పుడు ఇప్పుడు ధర్మస్థలిలో అక్కడ ఒక వ్యక్తి చేసిన ఆరోపణలు అవాస్తవమని చెప్పడం సరే, ఆ వ్యక్తి చెప్పిన వ్యక్తి చెప్పిన వ్యక్తి యొక్క మాటలు అవాస్తవం విచారణలో తేలాలి. విచారణ జరుగుతుంది కాబట్టి మనము అందరము ఏం తేలుతుందని ఎదురు చూస్తున్నాం. ఇక అతను చెప్పిన మాటలు అవాస్తవం అని కొద్దిసేపు అనుకుందాం. కానీ అతను చెప్పిన విషయానికి కోర్టు ఊరికే విచారణ చేయమని సిట్టును ఆదేశించలేదు. గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా ధర్మస్థలిలో జరుగుతున్న ఘోరాలు అక్కడ అందరికీ తెలిసిందే. వాటిని దృష్టిలో పెట్టుకునే ఈ విజిల్ బ్లోయర్ చిన్న మాటలను బలం చేకూరింది. వా ఆ విషయాలను ఆ గత ముప్పై ఏళ్లలో జరిగిన మర్డర్లు, మానభంగాలను దృష్టిలో పెట్టుకునే కోర్టు సిట్టు విచారణకు ఆదేశించడం జరిగింది. అలాగే విజిల్ బ్లోయర్ మాటల మీద నమ్మకం ఉంచడానికి అదో కారణంగా చెప్పవచ్చు. ఇక చెప్పేది ఏమిటంటే, మనము ఒక మనిషిని బట్టి, ఒక ప్రాంతాన్ని బట్టి, ఒక పరిస్థితులను బట్టి ఒకే విషయాన్ని విభిన్నంగా చెప్పడం మంచిది కాదు. అది మసీదైనా, మందిరమైనా, చర్చ్ అయినా అక్కడ తప్పు జరిగింటే ఖచ్చితంగా విచారణ జరగాల్సిందే, నిజాలు నిగ్గు తేల్చాల్సిందే. విజిల్ బ్లోయర్ చెప్పినవన్నీ తప్పుల తడిగని అనుకుంటే రెండు వేల పద్నాలుగులో జరిగిన rape and murder Soujanya case కానీ, వేదవల్లి కేసు కానీ, పద్మలత కేసు కానీ ఇవైతే అబద్ధాలు కాదు కదా. ఇవైతే అక్కడ జరిగిన రేపులు మానభంగాలే కదా. మరి వాటి మాట ఏమిటి? వాటినైతే పూడ్చిపెట్టలేం కదా. వాటిలో అయితే ఎలాంటి అవాస్తవాలైతే లేదు కదా.
ఇన్ని సంవత్సరాలు అవుతున్న ఆ కేసులో ఎటువంటి పురోగతి లేదు. ఇంతవరకు ఏ నిందితుడిని కూడా పట్టుకుంది లేదు. ఈ ధర్మస్థలి కేసు విషయంలో విచారించదగ్గ విషయం ఏమిటంటే, నెంబర్ సిక్స్, నెంబర్ సెవెన్ సైట్లలో కొన్ని ఎముకలు దొరకడం జరిగింది. అవి ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించడం జరిగింది. ఇప్పుడు విషయం ఏంటంటే, గతంలో ఇరవై ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల నుంచి ధర్మస్థలిలో మిస్ అయిన అనేక వందల మంది ఆచూకీ లేదు ఇంతవరకు. అంటే గత ముప్పై సంవత్సరాలలో మిస్ అయిన వారి వివరాలు ఎక్కడా నమోదయ్యి లేవు. పోలీస్ స్టేషన్లో కూడా వాటి వివరాలు గోప్యంగా ఉంచి జరిగిన మిస్సింగ్ విషయాలను చెప్పమని అడిగితే వారు అవన్నీ మాయం చేశామని ఒప్పుకోవడం జరిగింది. అంటే మనకు ధర్మస్థలిలో గత పదహైదు ఇరవై ఇరవై సంవత్సరాలలో జరిగిన మొత్తం మిస్సింగ్ కేసులకు సంబంధించి ఎలాంటి ఆధారాలు కానీ ఎలాంటి కంప్లైంట్లు కానీ మనకు ఎఫ్ఐఆర్ రూపంలో లేవు. ఇప్పుడు ఇక్కడ దొరికిన ఈ ఎముకలను ఇప్పుడు ఇక్కడ దొరికిన ఎముకలు ఎవరితో మ్యాచ్ చేయాలి? మనకు ఏదన్నా ధర్మస్థలిలో పలానా అమ్మాయి మిస్ అయ్యింది, పలానా వారు మిస్ అయ్యారని కేసు ఎక్కడన్నా నమోదై ఉంటే ఆ కేసు వివరాలు తీసుకొని ఈ ఎముకల యొక్క డిఎన్ఏ ద్వారా, ఫోరెన్సిక్ ల్యాబ్లో వచ్చిన రిపోర్ట్ల ద్వారా ఆ మిస్ అయిన వారి మిస్ అయిన వారికి మ్యాచ్ అవుతుందా లేదని మనం చూడవచ్చు. కానీ ఎక్కడ మిస్సింగ్ కేసులకు సంబంధించి కేసులు నమోదు కానీ వివరాలు కానీ లేవు. ఇక ఈ దొరికిన ఎముకలను ఎవరితో మ్యాచ్ చేయాలి? ఇక ఏ మనిషివని చెప్పాలి? ఫలానా ఎల్లయ్యో పుల్లయ్యో లేకపోతే మల్లయ్యో మిస్ అయ్యాడు అని మనకు వారి వివరాలుంటే వారివే కాదా ఈ ఎముకలని మనం మ్యాచ్ చేయొచ్చు. కానీ ఎక్కడ మిస్సింగ్ వివరాలు నమోదే కాలేదు, మొత్తాన్ని మాయం చేశారు. ఇక ఈ ఎముకలు ఎవరు అని చెప్తారు, ఎవరి డిఎన్ఏతో మ్యాచ్ చేస్తారు? ఇక చెప్పేది ఏమిటంటే, ధర్మస్థలిలో ఎవరు చెప్పినా చెప్పకుండా రెండు కోణాలైతే మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకటి, కావాలనే గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా అక్కడ మిస్ అయిన కేసుల గురించి కానీ, రేపుల గురించి కానీ, శవాలు, అనాథ శవాల గురించి కానీ ఎక్కడ నమోదు చేయకుండా చేశారు. నమోదు చేసిన వాటిని కూడా అప్పుడు గల్లంతు చేశారు. ఇదైతే ధర్మస్థలిని అప్రతిష్ట పాలు చేయడానికో లేక వాటి గౌరవాన్ని దిగజారడానికో చేసిన ఆరోపణలైతే కాదు, ఇవన్నీ నిజాలే. ఇక రెండవ కోణంలో విజిల్ బ్లోయర్ చెన్నా చేసిన ఆరోపణలన్నీ ఇప్పుడు తప్పని దర్యాప్తులో అతను చెప్పిన విషయాలు ఏవి రుజువు కాలేదని మనకు తెలుస్తుంది. దానివల్ల అతన్ని పోలీసు విచారణ కూడా అనుమతించబడింది. కాబట్టి వీటిని ఆలోచించి లోతుగా దర్యాప్తు చేసి నిజానిజాలు సిట్టు బయట పెడుతుందని ఆశిస్తూ ధర్మస్థలి విషయాలపై మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అల్లబకాష్, syeratelugunewstv.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.